అదేవిధంగా మేమందరం కూడా గర్వించాల్సిన విషయం ఇదంతా. అందరికీ నమస్కారం. ఈరోజు వరికుంటపాడు గ్రామ పంచాయతీలో ఒక పండుగ వాతావరణం మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా అందరూ కూడా నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా సమాజంలో అందరూ కూడా స్వేచ్ఛగా బ్రతుకుతున్నారంటే ఆయన చేసినటువంటి గొప్ప త్యాగ ఫలితం. ముఖ్యంగా మేమందరం కూడా చెప్పాల్సిందంటే వరికుంటపాడు గ్రామ పంచాయతీలో ఒక మేజర్ పంచాయతీ సర్పంచ్గా, దళిత సర్పంచ్గా నేను ఎన్నిక కావడానికి ముఖ్యమైన కారణం కూడా నేను ఊహించిన పరిణామం ఇది. ఎందుకంటే రాజ్యాంగ పదవిలో ఉండడానికి ఆ రోజు రెండు రోజుల సమావేశంలో గాంధీ విభేదించినా కూడా అంబేద్కర్ గారు చొరవ చూపి గట్టిగా ఫైట్ చేసి అనేక విధాలుగా ఆయన ఫైట్ చేసిన తర్వాత ఆయన ఎస్సీ ఎస్టీలకు సపరేట్గా రిజర్వేషన్ కేటాయిస్తూ అనేక నియోజకవర్గాల్లో అనేక విధంగా ఆయనకి సహాయం చేశారు. కాబట్టి ఆ కోణంలో మేమందరం కూడా రాజ్యాంగ పదవిలో ఒక దళిత సర్పంచ్గా మేజర్ పంచాయతీలో ఉన్నాను. అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గ మనం కానీ పరిశీలించినట్టయితే ఒక మైనార్టీలో ఉన్నటువంటి ఆలియానా గారు కూడా ఈరోజు ఉన్నత పదవులు ఆశించారంటే అది కేవలం ఆయన చేసినటువంటి గొప్ప త్యాగం అని కూడా తెలుస్తున్నాను. ఈరోజు ఎస్సీలో పుట్టడము ఒక దరిద్రం అనుకుంటే ఎవరు చూస్తా ఉన్నాం. అదేవిధంగా కులాలకి మతాలకి అతీతంగా రాజ్యాంగాన్ని పులుముతూ వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలు చూస్తున్నాం. కేవలం ఈరోజు రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ రాజ్యాంగంలో ఉన్న ఉన్నటువంటి ప్రతి అంశాన్ని పేదలకు అందించే కార్యక్రమాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని కూడా మీకు అందరూ చెప్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని మనం త్యాగఫలాన్ని అనుభవిస్తున్నాం. కాబట్టి ఆయన చెప్పిన ప్రతి మాటలోనూ మనము మనం నడుస్తూ ఆయన చెప్పిన ప్రతి మాటకు తగ్గట్టుగా మనం నడవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగానికి లోబడి జీవించడం, అదేవిధంగా ఆయన స్మరించుకోవడమే కాదు, ఆయన చెప్పిన ప్రతి మాటని మనం స్ఫూర్తిగా తీసుకొని మనం బ్రతికిన రోజులో ఆ విధంగా నడవాలని కోరుకుంటూ ఈరోజు ఈ ఈ రాష్ట్రంలో చేసినటువంటి ప్రత్యేకంగా రాజ్యాంగాన్ని మనం కూడా ప్రభుత్వంలో చేసినటువంటి ప్రతి కార్యక్రమం కూడా మనం అందరం కూడా స్మరించుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఈరోజు మేమందరం కూడా ఒక ఉన్నత పదవులు ఆశించడానికి, ఉన్నత పదవులు కూర్చోవడానికి కేవలం ఆ మూల పురుషుడు మహాపురుషుడు ఆయన చేసినటువంటి త్యాగం కూడా మీకు గుర్తు చేస్తూ ఇటువంటి త్యాగాల్ని మనకందరూ కూడా అనుభవించడానికి కాదు కాదు రాజ్యాంగాన్ని మనం అందరం కూడా అనుభవం చేసుకుని రాబోతున్నటువంటి తరాలకు కూడా మంచి సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఇచ్చినటువంటి అవకాశానికి అందరికీ ధన్యవాదాలు. Thank you.